Welcome to TPN news. Medchal Malkajgiri Bharatiya Jana Sangham వ్యవస్థాపకులు శ్రీ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జయంతి సందర్భంగా ఎన్సీఎల్ కాలనీలో మొక్కలు నాటిన మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్. ఈ సందర్భంగా ఈటల రాజేందర్ మాట్లాడుతూ, మంత్రిగా ఉండి ఈ మంత్రి పదవి కంటే నా దేశమే ముఖ్యమని, ఒకే దేశం ఒకే చట్టం ఉండాలి అని, ఒకే దేశంలో రెండు జెండాలు రెండు చట్టాలు ఉండకూడదని మొట్టమొదటిగా ఆక్రోశించిన వ్యక్తి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ.
70 సంవత్సరాల భారతీయ ప్రజల అంతరంగాన్ని ఎవరూ పట్టించుకోలేదు. దానిని నెరవేర్చి జమ్మూ అండ్ కాశ్మీర్ భారతదేశంలో అంతర్భాగమే అని చెప్పడమే కాదు, చేసి చూపించిన ఘనత నరేంద్ర మోడీకి దక్కింది. భారత విభజన సమయంలో జరిగిన రక్తపాతం ఒక విషాద ఘట్టం. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గొప్ప తత్వవేత్త, విద్యావేత్త. వారు ఉపాధ్యాయులు కలిసి జనసంఘ్ ఏర్పాటు చేసి భారతీయులందరినీ ఏకీకరణ చేయడంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి. ఎమర్జెన్సీ కాలంలో అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇప్పుడు ఇక్కడున్న ఎన్సీఎల్ కాలనీలో అప్పట్లో పందిరి వ్యవసాయం జరిగేది. ఈ ప్రాంతంతో నాకు అనుబంధం ఉంది. ప్రకృతిని మనం ప్రేమించకుంటే, కాపాడకుంటే మానవ మనుగడే ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉంది. ప్రకృతిని నాశనం చేస్తే మనం కూడా నాశనం అవుతాం. గ్లోబల్ వార్మింగ్తో ధృవాలు కరిగిపోతున్నాయి. ఢిల్లీలో రాత్రి 10 గంటలకు కూడా వేడిగాలి చెంపకు తాకుతుంది. ఒకప్పుడు ఆర్గానిక్ పద్ధతిలో వ్యవసాయం జరిగేది. అప్పుడు ఇన్ని రకాల జబ్బులు లేవు. మనిషి స్వార్థం కోసం చేస్తున్న కల్తీ వల్ల అనేక మంది చనిపోతున్నారు, రోగాల బారిన పడుతున్నారు. చెట్టు తల్లి కంటే గొప్పది. ప్రకృతిని కాపాడుకునేందుకు ప్రతి ఒక్కరూ ఒక చెట్టు నాటాలి అని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపునిచ్చారు. చెట్లు నాటుదాం, ప్రకృతిని కాపాడుకుందాం.
రెండు రెండు.
ఓ కిట్టు మొత్తం ఇవన్నీ ఈ అపార్ట్మెంట్ అయితేనే కదా.
సార్తో రావాలా?
ఉండాలి, ఇది ఇటు మంచిగా.
अमर है, अमर है।
जोहार डॉक्टर श्यामा प्रसाद मुखर्जी। जोहार डॉक्टर श्यामा प्रसाद मुखर्जी। जोहार डॉक्टर श्यामा प्रसाद मुखर्जी।
సార్, కొంచెం వెనక్కి వస్తే, మహేందర్, కొంచెం వెనక్కి వస్తే.
జిందాబాద్। జై జై శ్రీరామ్। జై జై శ్రీరామ్।
వాటర్ తీసుకోండి. వాటర్ జగ్గు. మీరు సైడ్కు ఉండండి, ఇస్తారు. కవర్ కావట్లేదు.
అన్నా, బాబు, కొంచెం జరగాలి నువ్వు. నువ్వు జరగాలి, ఫోటో తీసుకుంటే.
చేతులు తీయండి అన్న.
బుక్కుంది, బుక్కుంది, బుక్కుంది ఇంకా.
ఇంత.
తలా ఒకటి పెట్టేశారు ఒక నిమిషంలో, ఎక్కడ అక్కడ.
Side, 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 side.
Okay sir.
Side కూడా.
చూడండి.
చేయబెట్టు.
Okay sir. Okay sir.